ఇప్పుడు యూట్యూబ్లో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కొన్ని ఇంతవరకు నేను ఏం చేశానంటే దగ్గర దగ్గర 300 వీడియో షార్ట్ చేశాను. ఓ 4, 5, 8 దాకా, 4, 5, 8 దాకా చేసి ఉంటాను లాంగ్ వీడియోస్. లాంగ్ వీడియోస్లో ఇలాగ నేను కనపడుతున్నాను అది. బట్ షార్ట్స్లో మటుకు టోటల్గా నేను మన ఒక్కో రోజు ఒక్కో దేవుడు, సోమవారం శివుడికి, వెనకాలేమో చాగంటి గారి, ఈయన కోటేశ్వరరావు గారి స్పీచ్, అలాగే లేకపోతే దేవుడి పాటలు అలా ఇచ్చాను. దీనివల్ల నాకు ఏదైనా ప్రాబ్లం అవుతుందా? మానిటైజేషన్ అవుతుందా? సపోజ్ ఇన్ కేస్ ఇవాళ నేను తెలుసుకున్నాను అనుకోండి, ఇవాళ నుంచి ఇలా ఇది చేయకూడదు అని తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత నేను ఇలాగే ఏమి చేయాలన్నా స్ట్రైట్గా వచ్చి మన నార్మల్గా వీడియో చేస్తూ నేరుగా కనపడుతూ చేస్తే నాకు మానిటైజేషన్ అవుతుందా? అయితే ఆ 300 వీడియోతో పాటు ఇది కూడా నేను కొన్ని లైవ్ చేద్దాం చూస్తున్నా. సపోజ్ ఈ మానిటైజ్ దీనివల్ల మానిటైజేషన్ అవుతుంది, అది కూడా ఆ అవర్స్ కూడా నాకు పోతాయి, రాకుండా పోతాయి. అందుకని అడుగుతున్నా, నాకు ఎవరన్నా టెక్ వాళ్ళు ఎవరైనా సాయం చేస్తే, హెల్ప్ చేస్తే నాకు బాగుంటుంది. ఎందుకంటే నేను 300 వీడియో చేసిన తర్వాత చూశాను అనమాట నేను. సో నాకు ఎవరన్నా దీంట్లో కొంచెం సాయం చేస్తే ఏంటంటే, సపోజ్ ఈ 300 వీడియోలు ఉన్నాయి, ఇది ఇప్పుడు పంపిస్తే మానిటైజేషన్ అవ్వదు. నేనేమన్నా ఈ 300 వీడియో ఇది ఓకే అయిపోయినాయి, ఇంక్కడి నుంచి నేను ఇలా కనపడుతూ కానీ ఇలా ఏదైనా మాట్లాడుతూ ఏదైనా వీడియో చేస్తే లైవ్ చేసినా కూడా నాకు ఇది దీన్ని దాన్ని తీసుకోకుండా పాత వీడియోలు తీసుకోకుండా ఇక్కడి నుంచి మానిటైజేషన్ అవుతుంది నాకు, అవుతుందా? ఎందుకంటే కొన్ని కోడ్స్ కూడా చెప్పారు ఎవరో, కోడ్స్ కూడా మనం సొంతంగా చెప్తే సపోజ్ ఎక్కడ చదివినా కూడా మనం ఇలా కనపడుతూ చెప్పినా కూడా అది రీయూజ్ అవ్వదు అంటున్నారు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే అవన్నీ రీయూజ్ అనుకోండి, రీయూజ్ అయిపోయినాయి 307 300. మీరు ఒక నా ఛానల్ చూడండి ఒకసారి, నాకు అడ్వైస్ చేయండి. నాకు 60 ఏళ్ళు, నేను ఏదో గవర్నమెంట్ జాబ్ లేదు, యూట్యూబ్ మంచి కొంచెం నాకున్న బుర్రతో కొంచెం ఏదో చేశాను, కానీ ఏదో పెన్షన్ లాగా వస్తుందని ఆశతో పడ్డాను అనమాట. మేము బీబీ నేను ఇదంటే దాని పేరు ఏంటి కార్టూన్ కానీ కార్టూన్ అలా చేయలేదు, ఏదో ఇలా మీరు చూస్తే తెలిసిన వీడియోలు ఏంటని అలా చేస్తున్నాను. అది ఇప్పుడు సడన్గా తెలిసింది ఏంటంటే రీయూజర్ కంటెంట్ అయిపోతుంది అంటున్నారు. నేనేం చేశానంటే రీయూజర్ కంటెంట్ సపోజ్ వాళ్ళ వాయిస్ యూజ్ చేసినా, కోటేశ్వర గారి వాయిస్, గరికపాటి వాయిస్ యూజ్ చేసినా, పాటలు చేసినా కూడా స్క్రీన్ మీద నా ఒక సపోజ్ సోమవారం నాడు ఏంటంటే శివుడికి బిల్వం పెట్టండి, మీకు మంచిది, అర్చన చేయండి అని అలా కంటెంట్స్ రాశానమాట. అది రీయూజర్ అవ్వదా? అది నాకు కావాలి. సపోజ్ ఇక్కడి నుంచి వాళ్ళు తెలుసు అంటే రేపటి నుంచి నేను ఇలా కనపడుతూ మాట్లాడుతున్నాను అనుకోండి, ఇది లేకుండా ఇక్కడి నుంచి వాళ్ళు సపోజ్ అనదర్ 90 డేస్ కూడా నాకు వ్యూస్ వచ్చి బాగా సబ్స్క్రైబ్ వచ్చారనుకోండి, నాకు మానిటైజేషన్ అవుతుందా? కొంచెం హెల్ప్ చేయండి. నా ఫోన్ నెంబర్ కావాలంటే ఇస్తాను, మీరు ఓకే అంటే మనం మాట్లాడదాం. ఎవరో ఒకరు నాకు హెల్ప్ చేస్తే ఈ 60 ఇయర్స్ నాకు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, నాకు ఒక పెన్షన్ లాగా ఉంటుంది. దయచేసి కొంచెం నీకు మీరు ఏమనుకో విసుక్కోకుండా లేకపోతే ఫ్రెండ్లీగా నాకు హెల్ప్ చేయండి దయచేసి. Thank you sir.